సురసహితాయ నమః. అర్జున పత్రం పూజయామి. అర్జున అంటే తెల్లమద్ది, తెల్లమద్ది, తెల్లమద్ది నల్లమద్ది అని రెండు ఉంటాయి అడవిలో. నల్లమద్ది వుడ్డు మనకి ఫర్నిచర్కి గుమ్మాలకి వాటికి పనిచేస్తుంది. అందుకని అదంతా కొట్టేశారు అడవిలో నల్లమద్ది లేవు పెద్దగా. ఈ తెల్లమద్ది వుడ్డు ఎందుకు పనిచేయదు? పొయ్యిలో కాలదు, పొయ్యిలో ఫైర్వుడ్ కాలదు, ఫర్నిచర్ పనిచేయదు. కాబట్టి ఇంకా అక్కడక్కడ ఉన్నాయి. కాకపోతే ఈ తెల్లమద్ది చెట్టు బెరడు బార్క్ గుండెకి బ్రహ్మాస్త్రం, గుండె జబ్బులకి బ్రహ్మాస్త్రం. అర్జున టీ, ఆ బెరడుతో టీ తాగితే పంపింగ్ తగ్గిపోవడం, బ్లాక్ అయిపోవడం, స్టంట్లు గింట్లు ఏముండవు. ఇప్పుడు చాలా కేసులు కోవిడ్ తర్వాత చాలామందికి హార్ట్ పంపింగ్ తగ్గిపోయింది. దానికి ఏం లేదు, ఆప్షన్స్ లేవు, మందులు లేవు, ఆక్సిజన్ పెట్టుకోవాలి, ఏదైనా ఆపరేషన్ కూడా ఉండదు. ఆ కేసు నేను ఈ మధ్యకాలం చాలా చూసా. 30%, 20% కొట్టుకున్న గుండెలు కూడా పుట్టి అర్జున పొడి తాగమంటే వితిన్ 15 days pumping నార్మల్గా వచ్చేసింది. ఓ 3 months వాడితే నార్మల్ అయిపోయిన ఎంతమంది ఉన్నారు ఇప్పుడు. ఆ తెల్లమద్ది పౌడరు, తెల్లమద్ది పౌడరు దానికి ఏది ఫార్ములా అక్కడ ఏం సింపుల్. తెల్లమద్ది మంచి లావు చెట్టుది మంచి బెరడు తెచ్చుకుని పొడి చేసుకుంటే సంవత్సరంలో ఒక 20 రోజులు ఆ పొడి టీలో కానీ, లేదా తేనెతో కానీ, లేదా ఉట్టి వాటర్తో కానీ ఒక చిటికెడు, ఒక పావు చెంచా పొడి 1 గ్రాము రోజు తీసుకుంటే గుండె జబ్బులు రావు, ఉన్నా పోతాయి. మీరు ఏదైనా మందులు వాడుతున్నా మెడికేషన్ తగ్గిపోతాయి, గుండెకి సంబంధించిన జబ్బులు తగ్గిపోతాయి. అందుకే ఆయుర్వేదంలో అర్జునాది బట్టి, అర్జునారిష్ట ఇలాంటి గుండెకి పనిచేసే మందులన్నీ అన్ని కంపెనీలు తయారు చేస్తే బాగుంటాయి. అలా అర్జునారిష్టలు కూడా వాడుకోవచ్చు అనమాట. ఏదైనా గుండె ప్రాబ్లం అంటే అసలు జనరల్గా తీసుకుని వాడేసుకోవచ్చు. హార్ట్ ప్రాబ్లం అంటే చాలు చక్కగా అర్జునారిష్ట వాడుకోవచ్చు. లేదా అర్జున దొరికితే ఇది ఇంకా మంచిది. అలాంటి గుండెకి బలం చేకూర్చే దాంట్లో బ్రహ్మాస్త్రం, గుండె జబ్బులకి బ్రహ్మాస్త్రం అర్జున పత్రం, అర్జున అన్నమాట. అలాగే అర్జున పత్రం వేస్తాం, ఇది పత్రం. గుండె జబ్బులకి బ్రహ్మాస్త్రం అని చెప్తారన్నమాట. గుండె జబ్బులకి బ్రహ్మాస్త్రం ఎలాగా? ఇప్పుడు మీకు హార్ట్ వీక్గా ఉంది, హార్ట్ బీట్ తగ్గిపోయింది, లేదా పంపింగ్ సరిగా లేదు. ఇప్పుడు అందరికీ కరోనా వచ్చిన తర్వాత పోస్ట్ కరోనా అందరికీ ఏంటంటే కోవిడ్ చాలామందికి ఏ కారణాలైనా అప్పుడు ఉన్న ఎఫెక్ట్ వల్ల, అదే మెడికేషన్ వల్ల ఏదైతే లైట్గా అటాక్ అయిన వాళ్ళు వీళ్ళందరికీ ఏంటంటే హార్ట్ మీద చాలా ప్రభావం ఉంది. ఇప్పుడు అందరికీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి కోవిడ్ తర్వాత. అందరికీ మేజర్ ప్రాబ్లం ఏంటంటే హార్ట్ పంపింగ్ సరిగ్గా లేదని. అది 20% 30% ఉంది, ఇంకా జాగ్రత్తగా ఉండాలి, లేదా ఏంటంటే అది ఇంకా తగ్గదు, సర్జరీ కూడా ఏం లేదు అని చెప్పేసి చెప్తున్నారు ఇప్పుడు ఉన్న దాంట్లో. లేదా కొంతమందికి బ్లాక్స్ వచ్చి స్టంట్లు వేస్తున్నారు ఎక్కువగానే. కానీ ఎక్కువ ప్రస్తాతం ఏంటంటే ఈ హార్ట్ పంపింగ్ సరిగా లేకపోవడం, హార్ట్ బీట్ సరిగా లేకపోవడం, హార్ట్ వీక్ అనమాట, లేదా హార్ట్ ఎన్లార్జ్మెంట్, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీనికి సొల్యూషన్ లేక ఏంటంటే ఏదో మందులు ఇచ్చి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి పంపించేస్తున్నారు. సో అలాంటి వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మా దగ్గర మేము ఫేస్ చేస్తున్నాం కేసులు, మా ఓపీల్లో ఎక్కువ మంది ఆ ప్రాబ్లమ్స్ వస్తున్నారు. లేకపోతే మెడిసిన్ ఇంకా ఏం లేదన్నారని ఏం చేయాలని. ఏంటంటే తెల్లమద్ది బెరడు అంటే చెట్టు బెరడు అంటే చెట్టు సహజంగా లావుగా ఉండాలన్నమాట. ఎంత లావు ఉంటే అంత దాని పై బెరడు అంత దళసరి ఉంటుంది. ఎంత దళసరిగా ఉంటే అందులో అంత మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి, ఆల్కలాయిడ్స్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకు ఎంత దళసరిగా ఉంటే అంత బాగా పనిచేస్తుంది మొక్క. అందుకని ఆ దళసరిగా ఉన్న చెక్కని తెచ్చి ఎండబెట్టి పొడి చేసి ఓ 50 గ్రాములు అర్జున పొడి, 50 గ్రాములు పటికి బెల్లం. సింపుల్ లాజిక్, ఏం లేదు, పెద్ద ఫార్ములా ఏం లేదు. కానీ చెక్క మంచిది, ఎంత మంచిది సంపాదించుకుంటే మీకు అంత బాగా వేసిన నెక్స్ట్ డే నుంచే పనిచేస్తుంది అన్నమాట, అంత ఫాస్ట్గా పనిచేస్తుంది. ఆ బెరడు పొడి 50 గ్రాములు, 50 గ్రాములు పటికి బెల్లం పొడి కలిపి రోజు పొద్దున్నే, యాక్చువల్గా అయితే పాలతో వేసుకోవాలి ఇది. అర చెంచా పొడి ఒక కప్పు పాలులో బెల్లం వేసుకుని తాగేసన్నమాట. రోజు రోజు ఒక అర చెంచా పొడి అరకప్పు పాలలో కలుపుకొని రోజు తాగారనుకోండి, ఒక 20 డేస్ తర్వాత నుంచి మీకు హార్ట్ పంపింగు పెరిగిపోతుంది, హార్ట్ బీటు పెరిగిపోతుంది, హార్ట్ చక్కగా సక్రమంగా పంపింగ్ చేసుకుంటారు. మీరు మామూలుగా మీరు ఈసీజీ ఇంకో టెస్ట్ చేస్తే రిపోర్ట్లో తెలిసిపోద్ది పంపింగ్ ఎంత ఉందో చెప్పేస్తారు వాళ్ళు. అలా అన్నమాట. అలా ఏంటంటే ఆ హార్ట్ గుండెకి బలాన్ని చేకూర్చడం, గుండె పనితనాన్ని పెంచడంలో దీన్ని మించింది లేదు ఆయుర్వేదంలో. అసలు చరకుడు, ధన్వంతరి, చరకుడు, సుశ్రుతుడు లాంటి వాళ్ళు, వాగ్భటుడు, సిద్ధనాగార్జున లాంటి ఋషులు, ఆయుర్వేద పండితులు, మహర్షులు ఆ అర్జున గురించి అంత అద్భుతంగా రాశారు. అంత అద్భుతమైన ఫార్ములాలు ఉన్నాయి. అర్జున దివటి, అర్జున అరిష్ట, ఇలా అర్జున తెల్లమద్దితో చాలా ఫార్ములాలు ఉన్నాయి శాస్త్రీయంగా. సో ఇప్పుడు అందరూ ఆయుర్వేద డాక్టర్లు రాస్తారు, అవి బాగా పనిచేస్తాయి. అసలు ఆ గుండె వీక్కి ఆయుర్వేదంలో పనిచేసినంతగా నీవు ఏ వైద్యంలోనే అంత ఫాస్ట్ రిలీఫ్ ఉండదని నా నమ్మకం. ఉంటే ఉండొచ్చు, కానీ నేను చూసిన దాంట్లో అసలు ఆయుర్వేదంలో గుండె జబ్బుకి అద్భుతమైన మందులు ఉన్నాయి. అందులో అర్జున తిరుగులేదనమాట.
అలా ఏంటంటే అలా మనం అర్జున పౌడర్ని మనం సేకరించి కానీ చేసుకోగలిగితే అద్భుతంగా పనిచేస్తుంది. లేదా అంత మంచిది ఎవరిని అందిస్తే అది తీసుకుని వాడుకోవచ్చు అనమాట. ఇంకొకటి, మీరు ఇదే అర్జున పొడిని టీ పొడిలో కలిపేసుకుని, మీరు ఏదో టీ, మీరు ఏ బ్రాండ్ అయితే వాడండి, తాజా వాడతారా, త్రిజోది వాడతారా, రెడ్ <laughs> ఏ ఉన్నాయి కదా బ్రాండ్లు, ఏ టీ పొడి వాడుతున్నా ఆ టీ పొడి 100 గ్రాముల టీ పొడిలో 20 గ్రాములు ఈ పొడి కలిపేసుకుని మీరు టీ పెట్టేసుకోండి. అందరికీ హార్ట్ ప్రివెంటివ్ ప్రొటెక్షన్ అన్నమాట హార్ట్కి. అందుకే హార్ట్ గుండె జబ్బులు ఏం రావు. అర్జున టీ అని పూర్వం ఉండేది మనకి ఫార్ములా, ఉట్టి అర్జునతో టీ కాసుకుని తాగేవారు, అయితే గుండె జబ్బులు వచ్చాయి కదా. అలా అన్నమాట. అలా ఏంటంటే చిన్న దాంతో మనం పెద్ద జబ్బు నుంచి బయటపడిపోతాం, రాకుండా మనం ఆపేసుకుంటాం అన్నమాట.